ఎగ్ అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిది. చాలా మంది అయితే బాయిల్డ్ ఎగ్ తినడానికి అస్సలు ఇష్టపడరు. ఇంకా చిన్నపిల్లల విషయానికి వచ్చేస్తే అసలు వాళ్ళ పేరెంట్స్ అయితే అల్లాడాలన్నమాట తినిపించడం కోసం. అలాంటి వాళ్ళ కోసం ఈ ప్రాసెస్ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఆనియన్స్, టమాటాలు, ఇంకా కొత్తిమీర సన్నగా అయితే కట్ చేసుకోండి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా. తర్వాత మీరు ఎన్ని ఎగ్స్ తినాలి అనుకుంటున్నారో అన్ని ఎగ్స్ని ఇలా ఉడకబెట్టి పీల్ తీసేసి వాటర్లో వేసి కడిగేసేసి ఇంకా ఆఫ్ చేసి లోపల ఎల్లో తీసేసేయండి. తీసేసిన తర్వాత ఇలా ఎగ్స్ని కూడా సన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న మిశ్రమాన్ని మొత్తం ఒక బౌల్లోకి తీసేసుకోండి. బౌల్లోకి తీసుకున్నాక కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారము, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, మీ ఇంట్లో గరం మసాలా ఉంటే కూడా యూస్ చేసుకోవచ్చు. వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసేసేయండి. చేసిన తర్వాత కొద్దిగా బూందీ, ఈ ప్లేస్లో మీరు బజ్జీ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. తర్వాత ఇంకొక అరచక్క నిమ్మరసం అయితే కలిపేసేసేయండి. ఈ విధంగా పూర్తయిన తర్వాత ఎగ్ మసాలాని మీ పిల్లలతో తినిపించేసేయండి. ప్రాసెస్ నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి.